నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 239వ నామం విశ్వభుక్. విశ్వభుక్ అంటే విశ్వాన్నంతటిని భుజించేవాడు అని అర్థం వస్తుంది. మరి పాలించేవాడు అని కూడా అర్థం వస్తుంది. విశ్వభుక్ అంటే ప్రపంచాన్ని అంతటినీ కూడా భక్షించేవాడు అని శంకరుల వారి వ్యాఖ్య. భక్షించటం ఏంటి? విశ్వాన్నంతటిని సృష్టించింది ఆయనే అయితే మళ్ళీ ఆయనే భక్షించాడు అంటారు ఏమిటి అంటే, ఒకప్పటికి లయం సృష్టించబడిన సృష్టి అంతా కూడా నామరూపాలతో కూడుకున్న సృష్టి అంతా కూడా ఒకప్పటికి లయం అవ్వాల్సిందే. ఆ లయం అంటే ఏమిటి? ఆయన లోపలికి ఆయన తీసుకోవటమే. ఇదంతా కూడా బయటికి ఎలా సృష్టించాడో అలా లోపలికి తీసేసుకుంటాడు. అదే భక్షించటం అనండి, లేకపోతే లయం చేయటం అనండి, భుజించటం అనండి, ఏదైనా అనొచ్చు. లయం అంటే అది బాగుంటుంది అనమాట. అయ్యో భక్షించటం ఏంటి అనిపిస్తుంది భక్షించటము అంటే. భుజించటం అన్నా ఇదేమిటి అనిపిస్తుంది. లయం చేసుకున్నాడు అంటే ఓ సృష్టించాడు, లయం చేసుకున్నాడు ఆయనే అనిపిస్తుంది అనమాట. అందుకని విశ్వాన్నంతటినీ కూడా తనలో కలుపుకునేటువంటి స్వామి కనుక విశ్వభుక్ అన్నారు. విధి నిర్ణయాన్ని పాలించినటువంటి స్వామి విశ్వభుక్గా పిలువబడుతున్నాడు. విధి నిర్ణయము ఏమిటి అంటే, మరి ఒక నామరూపాలతో కూడుకొని ఏదైతే సృష్టించబడిందో అది ఎప్పటికైనా లయించిపోవాల్సిన ధర్మం ఉంది. అది కాలాన్ని బట్టి సమయానికి ఒక్కొక్క సృష్టిలో అనేక రకాలు ఉన్నాయి. అవి అన్నీ కూడా ఒక్కసారి ఒక ఆయుష్యే ఉండదు, అనేక రకాల ఆయుష్లతో కూడుకుని ఉంటుంది. దేని సమయం వచ్చినప్పుడు అది వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటాయి. కానీ స్వామి మొత్తం ఒక సమయానికి మొత్తం లయం చెయ్యాలి, ఆ సమయాన్ని బట్టి లయం చెయ్యాలి అంటే మొత్తాన్ని ఆయన లోపలికి తీసేసుకుంటాడు. కనుక స్వామి విశ్వభుక్ అన్నారు. మరి ఈ సత్యసంధులు మరి పరాశరులు కూడా ఈ వ్యాఖ్యాన్ని అనుమతించారు.
అన్నిటినీ అంటే ఒక్కటిగా అంతటా వ్యాపించి పరిపాలించేవాడు అని కూడా చెప్తున్నారు. అందుకని సంయమేంద్రులు స్వామిని ఓం విశ్వభుజే నమః అన్నారు. ఈ విధంగా వీరి ముగ్గురి యొక్క చెప్పిన అర్థాన్ని మనం తెలుసుకున్నాం. ఈకే గారు చెప్పిన అర్థం కూడా మనం తెలుసుకుందాం. విశ్వభుక్ అంటే ఒక పక్క సృష్టించబడగా మళ్ళీ మరి ఒక పక్క సృష్టించబడిన వాటిని అవసరం తీరిన తర్వాత, కాలం తీరిన తర్వాత, ప్రయోజనం తీరిన తర్వాత మళ్ళా అక్కడి నుంచి భగవంతుడే లోపలికి తీసుకుంటాడు. అదే అందుకే విశ్వభుక్ అన్నారు ఆయన్ని, లయం చేస్తూ ఉంటాడు అని. మరి ఏదైనా ఒక వస్తువు ఉంది అంటే మనము సాధారణంగానే కాగితాలు ఉన్నాయి, చిత్తు కాగితాలు పాడైపోయినాయి, అవి పడేస్తాం. మళ్ళా వాటిని తీసుకెళ్ళి మళ్ళీ వాటిని కాగితంగా దాన్ని తయారు చేస్తున్నారు. అంటే పాడైపోయిన దాన్ని మళ్ళీ అనేక క్రియల ద్వారా మళ్ళీ కొత్త కాగితాన్ని తయారు చేస్తున్నారు. అలాగే మరి ఇత్తడి కానివ్వండి, ఇనుము కానివ్వండి, ఏ లోహాలైనా కూడా, బంగారమైనా అవి వద్దు అనుకున్నా పాడైపోయినా మళ్ళీ వాటిని కరిగించేసి మళ్ళీ కొత్త రూపాల్ని రూపొందిస్తున్నారు. మరి లౌకికంగానే ఇలా ఎన్నో జరుగుతున్నాయి. అలాగే ఈ జగత్తంతా కూడా మరి ఒకప్పటికి పని అయిపోయి దాని స్థితి అయిపోయింది అనుకున్నప్పుడు లయం చేసుకోవటమే ఆయన పని. ఇలా ప్రయోజనం తీరిన తర్వాత మరి ఆ జీవు యొక్క దేహం ఉంది, ఆ దేహం శిథిలం అయిపోయిన తర్వాత పంచభూతాలతో తయారైన ఆ దేహం మళ్ళీ ఆ అణువులుగా విడగొట్టబడి పంచభూతాల్లో కలిసిపోతుంది. అలా కలిసిపోయినటువంటి ఆ శరీరం మళ్ళా అణువుల కూడికతో మళ్ళీ క్రొత్త దేహాన్ని సంతరించుకుంటుంది. అలా వస్తువులేంటి, ప్రాణాలేంటి, ఆ కూడినటువంటి అణువుల సముదాయమే ఒక రూపం. మళ్ళీ ఆ రూపం పోవాలి అంటే అణువుల్ని విడగొట్టడం, వేటి స్థానాల్లోకి అవి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఆ వాటిని సమూహంగా దగ్గరకు తీసి మళ్ళీ ఒక నామరూపాల్ని తయారు చేయటం. అలాగే పరమాత్మ కూడా ఈ సృష్టి అంతటిని కూడా ఒక సమయం వచ్చినప్పుడు అవసరం తీరింది అనుకున్నప్పుడు ఆయనలోకి తీసేసుకుంటాడు. విశ్వభుక్ అంటే విశ్వాన్నంతా లోపలికి తీసేసుకుంటాడు అని అర్థం.
మరి చెట్లు మరి మానవుల చేత జంతువుల చేత ఆహారంగా మరి స్వీకరింపబడుతున్నాయి. చెట్లు ఉన్నాయి, చెట్ల ఆకులు, కాయలు, పళ్ళు మానవుల చేత ఆహారంగా తీసుకోబడుతున్నాయి. మరి జంతువుల చేత కూడా ఆహారంగా స్వీకరింపబడుతున్నాయి. జంతువులు ఒకదానితో ఒకటి, ఒకదాన్ని ఒకటి ఆహారంగా తింటున్నాయి. మరి తమో ప్రవృత్తి కలగైనటువంటి మానవుడు కూడా ప్రాణమున్న జంతువుల్ని ఆహారంగా స్వీకరిస్తున్నాడు. అది ఎంతో అజ్ఞానంతో కూడుకున్నటువంటి చర్య. ఒకదాన్నొకటి ఆహారంగా స్వీకరించటం వలన మరి సృష్టి అది ఒక్కొక్క రకంగా లయమవుతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా జీవి రూపం పోగొట్టుకుంది అంటే మళ్ళీ రూపాన్ని పొందుతుంది, అలా వృద్ధి పొందుతుంది, లయమవుతూ ఉంటుంది. ఇది సవ్యము అపసవ్యం అనే రెండు మార్గాలుగా ఉంది. మరి ఆహారం స్వీకరిస్తున్న ఇతర ప్రాణులను హింసించక్కర్లేదు, ప్రాణాలని హింసించక్కర్లేదు. ఆహారం తినాలి అంటే ఒక ప్రాణాన్ని తీసి లేకపోతే దాన్ని హింసించి తింటేనే కడుపు నిండుతుంది అని లేదు. చంపనక్కర్లేదు. ఫలాలు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి, పాలు ఉన్నాయి. అలా ఆహారంగా తీసుకునేటువంటి వాళ్ళు సాత్వికులు, అలా చేస్తూ ఉంటారు. మరి ధాన్య జాతి మొక్కలు, భూమి నుంచి వచ్చినటువంటి మొక్కలు, అవి ఎన్నో పంటల్ని మనకిస్తున్నాయి. వచ్చిన తర్వాత ఆ పంట తయారైన తర్వాత మొక్క ఎండిపోతుంది. అప్పుడు ఆ ధాన్యాన్ని ఆహారంగా స్వీకరిస్తున్నాం. అది కూడా మరి హింస లేని ఆహారమే. అది కూడా సాత్వికులు ఆహారమే. మొక్కలు సూర్యరశ్మిని తీసుకుంటున్నాయి, భూమిలో ఉన్నటువంటి ఖనిజాలని తీసుకుంటున్నాయి, ఆ నీటిని ఆహారంగా స్వీకరిస్తున్నాయి, వృద్ధి పొందుతున్నాయి. మొక్కలు సూర్యరశ్మిని, భూమిలో ఉన్నటువంటి ఆ ఖనిజాలని, మరి నీటిని ఆహారంగా తీసుకుని అవి వృద్ధి పొందుతూ ఉన్నాయి. అట్లు ఆ విధంగా ఆహారంగా తీసుకోవటాని వల్ల మనం ఇప్పుడు వాటి నుంచి మనం ఆహారం వాటి తీసుకుని అవి పెరుగుతున్నాయి. వాటిని తినటం వల్ల సూర్యుడికి కానీ, భూమికి కానీ, జలానికి కానీ ఎటువంటి నష్టము లేదు.
బాధ లేదు. కనుక అవేమీ నశించిపోవటంలా. ఈ ఆహారం తీసుకోవటం వల్ల, మొక్కలో నుండి వచ్చిన ఆహారాన్ని తీసుకోవటం వల్ల ఆ మొక్క ఏటి మీద ఆధారపడిందో వాటికి ఏ నష్టము లేదు, అవేమీ నశించిపోవటం లేదు, అవేమీ బాధపట్టలేదు. కనుక అది అహింసా బుద్ధితో తీసుకునేటువంటి ఆహారము. దానివల్ల నిజంగా అహింసతో కూడుకున్నటువంటి ఆహారాన్ని తీసుకున్నటువంటి సాత్వికుడికి నిజమైన అభివృద్ధి కలుగుతుంది. మహర్షులు దీన్నే ప్రకృతి నుండి నేర్చుకున్నారు, నేర్చుకుని జీవులకి బోధించారు. మరి గౌతమ బుద్ధుడు కూడా ఆ మార్గాన్నే అనుసరించాడు, అహింసనే అనుసరించాడు. కనుక ఆయన కూడా తథాగతుడయ్యాడు, అంటే అహింసామూర్తి అయ్యాడు. కనుక ఇది సవ్యమైనటువంటి పద్ధతి, సవ్యమైనటువంటి ఆహారము, సహజమైనటువంటి మార్గం. అట్లా కాకుండా తోటి జీవిని చంపి ఆహారంగా స్వీకరించేటువంటి మార్గం అపసవ్యమైనది. దీన్నే ఏమంటారంటే అసుర లక్షణంగా చెప్తారు. అసురులు, రాక్షసులు మనుషుల్ని, జీవుల్ని, ప్రాణం ఉన్న జీవుల్ని మరి చంపి తింటాయి. ఆ రాక్షసులతో సమానము. మనుషులు జీవుల్ని చంపి తిన్నారు అంటే అది అసుర ప్రవృత్తి, అసుర లక్షణము. అసురులుగానే చెప్తాడు భగవంతుడు. అట్లా భగవంతుడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ దాన్ని అసుర లక్షణంగా నిర్ణయించి చెప్పాడు. అసుర లక్షణం వల్ల జీవులు ప్రకృతిలో బంధింపబడుతున్నారు. ఈ అజ్ఞానము వల్ల, ఈ హింస వల్ల మళ్ళా ప్రకృతిలో బంధింపబడి జనన మరణ చక్రంలో బంధింపబడి కొట్టుకుంటూ అనేక నీచ జన్మలు పొంది మళ్ళా అలాంటి స్థితిని వాళ్ళు అనుభవిస్తారు. అలాంటి మరి స్థితి ఊహించుకున్న తెలుసుకున్న ఎవ్వరు కూడా చెయ్యలేరు. కాకపోతే మూర్ఖత్వంతో, అజ్ఞానంతో, తినాలి అనేటువంటి మోహంతో ఇవన్నీ ఊరికే పుక్కటి పురాణాలు ఇవన్నీ ఊరికే చెప్తారు, ఇవన్నీ మనం చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఏ జన్మ ఎత్తుతాము, మళ్ళీ ఏం అనుభవిస్తామనేది ఎవడికి తెలుసు, ఇప్పుడు హాయిగా మనకిష్టం వచ్చినట్లు తిని ఆనందంగా ఉండేదానికి ఏయో చెప్తూ ఉంటారు చెడగొడటానికి అనుకుంటారు. వాళ్ళని బాగు చేయటానికి చెప్పారని జ్ఞానం ఉండదు, వాళ్ళని చెడగొడటానికి చెప్పారని అనుకుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దాన్ని పలాయనవాదం అంటారు. వాళ్ళు అంగీకరించరు. అంగీకరించకుండా తమ ప్రవృత్తిని మార్చుకోకుండా దాన్ని సమర్థించుకుంటూ ఎదట వాళ్ళని ఏదో తేలిగ్గా తీసేసి ఎదటి వాళ్ళ మాటని దాన్ని విన్న విషయాల్ని, మంచి మాటల్ని కూడా పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసి వాళ్ళు చేసేదేదో చేస్తూ ఉంటారు. ఆ తర్వాత అనుభవించేది అనుభవిస్తారు. కానీ ఆ అనుభవించేది తెలియదు. తెలియక, తెలిసినా ఇప్పుడు తెలియజేసినా ఏమంటున్నారు, దాన్ని ఒప్పుకోరు. వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించటానికి గాను ఇది అడ్డం వస్తుంది. అందుకని దాన్ని ఒప్పుకోరు. ఒప్పుకోకుండా అపసవ్య మార్గంలో, హింసా మార్గంలో ఆహారాన్ని తీసుకోవటం అనేది రాక్షస ప్రవృత్తి, జంతు ప్రవృత్తి. జంతువులు వాటికి బుద్ధి లేదు, మరి వాటికి జ్ఞానం లేదు, వాటికి ప్రకృతి సహజంగా ఒకదానిని ఒకటి తినే లక్షణం ఉంది కనుక అవి తింటాయి. అవి తిన్నా వాటికి తెలియదు గనక, బుద్ధి లేదు గనక, జ్ఞానం లేదు గనక అవి ఆ విధంగా ప్రకృతి సహజంగా ప్రవర్తించినట్టు వాటికి ఎంత పాపం అంటుకోదు. మరి మనిషి, తెలుసుకున్న మనిషి ఆ విధంగా హింసా ప్రవృత్తితో కూడుకుని ప్రవర్తిస్తే మరి ఆ శిక్షలకి, మరి ఆ తర్వాత జన్మలకి బందీ అయిపోయి ఉంటాడు. బంధ విముక్తి అనేది పొందడు. హింసతో బందీ అయిపోతాడు. అహింసతో, చక్కని సాత్విక ఆహారంతో, సాత్విక గుణంతో, జ్ఞానముతో నడుచుకుని ఆహారాన్ని తీసుకుంటూ భగవంతుని ధ్యాసలో, ధ్యానంలో ఉన్నవాళ్ళు ముక్తిని పొందుతారు. అంటే బంధ విముక్తిని పొందుతారు. ఇలా మరి ఆ పరమాత్మే బంధ విముక్తిని అంటే ముక్తిని ప్రసాదిస్తాడు. ఇట్లా జీవుల్లో తినటము అనే లక్షణాన్ని కల్పించినటువంటి వాడు కూడా ఆయనే. అంటే ఆ విధంగా కూడా లయం చేస్తున్నాడు. అందుకే ఆయన తినే వాళ్ళ ద్వారా తింటున్నాడు గనక ఆయన విశ్వభుక్ అన్నారు. అటువంటి విశ్వభుక్ అయినటువంటి స్వామిని మనము స్మరణ చేస్తూ వేడుకుంటూ, స్వామి సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ సాత్వికమైనటువంటి గుణముతో ఉంటూ నీవు అనుగ్రహించిన జ్ఞానముతో ప్రవర్తిస్తూ నీ ఇచ్చినటువంటి ముక్తిని పొందేటువంటి శక్తిని మాకు ప్రసాదించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.